ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రీసెంట్గా అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పాబ్లో ఎస్కోబార్ అనేటువంటి ఒక కొలంబియన్ డ్రగ్ లార్డ్తో పోల్చడం ఇప్పుడు వివాదాస్పదం అవుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రీసెంట్గా ఒక ప్రెస్ మీట్లో ఒక నేషనల్ మీడియా రిపోర్టర్ కూడా అడిగినటువంటి ప్రశ్న, మిమ్మల్ని పాబ్లో ఎస్కోబార్తో కంపేర్ చేస్తున్నారు, మరేంటి దానికి మీ రియాక్షన్ అంటే, ఆయన పేరు కూడా నాకు తెలీదు, మరి చంద్రబాబుకి ఏమన్నా తెలుసేమో, ఏపీలో జరుగుతున్నటువంటి మాఫియా చూస్తుంటే ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు యొక్క వ్యవహారం కింద కన్సిడర్ చేస్తే పాబ్లో ఎస్కోబార్ చంద్రబాబు ఫ్రెండ్స్ ఏమో కానీ అసలు ఆ పేరు కూడా నాకు తెలియదు అనేసి రీసెంట్గా మనం మాట్లాడడం ప్రెస్ మీట్లో చూసాం. నిజానికి పాబ్లో ఎస్కోబార్ అనేటువంటి అతను కొలంబియన్ డ్రగ్ లార్డ్. అతను అసలు భారీ ఎత్తున కొలంబియా నుంచి డ్రగ్స్ని అమెరికా కానీ జర్మనీ కానీ ఇటు ఇతర ఇతర దేశాలకి ఏషియన్ కంట్రీస్ కానీ పంపించి చరిత్రలో నైంటీ త్రీ వరకు కూడా నైన్టీన్ నైన్టీ త్రీ వరకు కూడా ఒక భారీ ఎత్తున ఒక బిగ్గెస్ట్ క్రిమినల్ ఇన్ వరల్డ్ కింద పేరెన్నికగన్నాడు. పాబ్లో ఎస్కోబార్ పేరు చెప్తేనే ఇంటర్నేషనల్ ఇంటర్పోల్ పోలీసులు కూడా భయపడే పరిస్థితి. అంత కైండ్ ఆఫ్ నెట్వర్క్ని కొలంబియా నుంచి నడుపుతూ కొలంబియా అడవుల్లో డ్రగ్స్ తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా సప్లై చేసేవాడు. డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్స్లో ఎక్కడా కూడా దొరకకుండా. ఒకటి చాలా సీక్రెటివ్గా డ్రగ్స్ని తయారు చేయటం, రెండు ప్రపంచవ్యాప్తంగా ఆ డ్రగ్స్ని చాలా సక్సెస్ఫుల్గా పంపించగలడు, సప్లై చేయగలడు. అది పాబ్లో ఎస్కోబార్ యొక్క ఈవిల్ గొప్పతనం. గొప్పతనం అని అనకూడదు మనం వీటిని, ఈవిల్ గొప్పతనం అంటే ఒక నెగిటివ్ షేడ్ గొప్పతనం కింద, which which doesn't even have any use. So అట్లాంటి డ్రగ్ లార్డ్తో నా భర్తను పోలుస్తావా అంటూ వైఎస్ భారతి చాలా కోపడినట్టుగా దాని మీద ఆమె ప్రెస్ మీట్ పెట్టే ఆలోచనగా ఉన్నట్టు కూడా వైసీపీకి సంబంధించిన మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే పాబ్లో ఎస్కోబార్ అనేటువంటి వ్యక్తి చాలా పెద్ద డ్రగ్ కార్టెల్స్ కి ఒక భారీ లెవెల్లో ఒక లీడర్, డ్రగ్ లార్డ్ అని పిలుస్తారు అతను. నైన్టీ త్రీలో చనిపోయాడు. సో అట్లాంటి వ్యక్తితో ప్రజలకి ఎంతో మంచి చేస్తూ స్కీములు ఇస్తూ ప్రజలకి ఇంటింటికి అన్నం పెడుతూ, అంటే వాళ్ళ దృష్టిలో ఇవన్నీ చేసినటువంటి నా భర్తని అట్లాంటి వ్యక్తితో కంపేర్ చేస్తారా మీరు అంటూ కూడా వైఎస్ భారతి చాలా సీరియస్ అయినట్టుగా మాటలు వస్తున్నాయి, మాటలు వినిపిస్తున్నాయి. సో పాబ్లో ఎస్కోబార్తో జగన్ని కంపేర్ చేయడం కరెక్టా కాదా అనేది టీడీపీ వైసీపీల యొక్క గొడవ. కానీ ఏపీలో వీడ్ అనండి, గంజాయి అనండి, డ్రగ్స్ అనండి, వీటికి సంబంధించినటువంటి అంశాల్లో భారీ ఎత్తున డిస్కషన్స్ నడుస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు. గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు హయాంలో డ్రగ్స్ గురించి మాట్లాడుకుంటే, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జగన్ హయాంలో ఇంకా పెరిగిపోయింది. అంటే నేనేమంటున్నానంటే ఓవర్ the years ఎవరు అధికారంలో ఉన్నా కూడా డ్రగ్స్ యొక్క యూసేజ్ అనేది పెరుగుతూ వస్తుంది. బట్ దాన్ని నివారించడం ప్రభుత్వాల యొక్క చర్యలు, నివారించడంతో పాటు వాటి గురించి అవేర్నెస్ తీసుకురావడం, వాటి వల్ల జరిగే దుష్పరిణామాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటం, ఈ రెండు విషయాల్లో మరి గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది, మీరు ఏమనుకుంటున్నారు కామెంట్.